హాయ్ అండి, నమస్తే. నేను మీ స్వర్ణ. కొత్తగా వంట చేసేవాళ్ళు కూడా సేమియా ఉప్మాని ఈ Tipతో చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే పొడి పొడిలాడుతూ కూడా వస్తుంది. నిజంగా చాలా బాగుంటుందండి. ఫస్ట్ ప్యాన్లో ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. నెయ్యితో చేస్తేనే ఉప్మా బాగుంటుంది. ఇప్పుడు కప్పు సేమియా వేసుకుని వేయించుకోవాలి. మీకు వేయించుకునే టైం లేకపోతే రోస్టెడ్ సేమియాతో కూడా చేసుకోవచ్చు. స్టవ్ మీడియంలో పెట్టుకుని ఇలా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు సేమియాని వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత రెండు గ్లాసులు నీళ్లు పోసుకుని ఇప్పుడు సేమియా ఉడికించాలండి. హండ్రెడ్ పర్సెంట్ ఉడికించకూడదు, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. చూడండి, మరీ మెత్తగా కాకుండా మనం పట్టుకుని చూస్తే కాస్త సాఫ్ట్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఈ సేమియాని జల్లెడలో వేసేసి వెంటనే చల్లటి నీళ్లు పోసుకోవాలి. ఇలా పోసుకుని పక్కన పెట్టేసేసి ఇప్పుడు ప్యాన్లో రెండు మూడు స్పూన్లు నెయ్యి పోసుకోవాలి. నెయ్యితో చేస్తేనే బాగుంటుందండి. ఇప్పుడు నెయ్యి కరిగిన తర్వాత జీడిపప్పు పలుకులు, జీడిపప్పు పలుకులు మన ఇష్టం అండి, ఎన్నైనా వేసుకోవచ్చు. ఇవి లై గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇవి చిటపటమన్న తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ వేసుకోవాలి. ఉల్లిపాయ కలర్ మారేంత వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన అల్లం, పచ్చిమిర్చి వేసానండి. క్లిప్ మిస్ అయింది. ఒక రెమ్మ కరివేపాకు వేసి ఇవన్నీ వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. క్యారెట్ కంప్లీట్గా ఒక క్యారెట్ వేయలేదండి, ఎక్కువ వేస్తే స్వీట్ వచ్చేస్తుంది, అందుకే సగమే వేశాను. క్యాప్సికమ్ కూడా అంతే, ఫుల్ క్యాప్సికమ్ కాదు, సగమే వేశాను. ఇప్పుడు ఒక టమాటా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద స్పూను సాల్ట్ వేసి కలర్ కోసం కొంచెం పసుపు వేస్తున్నానండి. ఆప్షనల్ అండి పసుపు, మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఇవన్నీ వేగిన తర్వాత మనం ఉడికించి పక్కన పెట్టుకున్న సేమియా వేసుకోవటమే. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు లాస్ట్లో సన్నగా తరిగిన కొత్తిమీర, మనం వేయించి పక్కన పెట్టుకున్న జీడిపప్పు పలుకులు వేసుకోవటమేనండి. కొత్తగా వంట చేసేవాళ్ళు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. పొడి పొడిలాడుతూ రుచి కూడా చాలా బాగుంటుంది. ఈ సేమియా ఉప్మాని మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ సేమియా ఉప్మా రెసిపీ మీకు కూడా నచ్చింది కదూ, అయితే మిస్ చేయకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ తోటి మీ ముందుకు వస్తాను. Thank you for watching.